Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామురావు గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్లో చివరి షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాకంటే స్క్రీన్ మీద బోర్డు కూడా ఉంది బయట, ఆ స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. వాట్సాప్ కాల్ చేయండి. దయచేసి కాల్స్ త్వరగా రావు, వాట్సాప్ కాల్ చేస్తే మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటిదండి?
ఈ రోజు ఇప్పుడు పొంగల్ కలెక్షన్స్, క్రిస్మస్ కలెక్షన్ బాగా దగ్గర ఉన్నాయండి. సో ఇవన్నీ పట్టు చీరలని, ఫ్యాన్సీ పట్టు, టోటల్ క్రిస్మస్ కలెక్షన్స్ ఐటమ్స్ అండి అన్ని.
ఓకే, బ్లౌజ్
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి, జామ్దని పట్టు అండి.
జామ్దాని పట్టు శారీస్.
ఇది వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుందండి, మొత్తం మొత్తం మీనా బుట్టీస్ అండి. కిందేమో కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. దీన్ని చూడండి ఎంత బార్డర్ హైలైట్గా ఉందో.
అవును, చాలా బాగుంది అసలు.
ఇవన్నీ అంటే డిజైన్స్ అన్ని రకరకాల డిజైన్స్ మోడల్స్ మారుతాయి, ఎందుకంటే ఆఫర్లు వచ్చినాయండి శారీస్. యాక్చువల్ రేంజ్ వచ్చి ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. బట్ ఇప్పుడు అంటే మనకి లిమిటెడ్ కలర్స్, లిమిటెడ్ డిజైన్స్ ఇచ్చారు. అందువలన మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి. ఏ శారీని తీసుకున్నాను only five ninety five madam.
Five ninety five.
Only five ninety ఫైవ్లో మనం ఆఫర్స్ ఇస్తున్నామండి. అది కూడా ఏంటంటే ఓన్లీ వన్ డే ఆఫర్, ఎందుకంటే స్టాక్ ఉండట్లే మన దగ్గర.
Okay,
ఈ ఆఫర్ శారీస్కి బాక్స్ రావండి, ఎందుకంటే ఆఫర్లు అంటే మనకి ఒక లాట్ టైప్లో వస్తాయి అనమాట. సో ఇవన్నీ కలర్స్ అండి చూపెట్టేది, అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ అండి, అన్ని టూ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ six colours matching అండి, Super colours అండి ఇవన్నీ.
five ninety five rupees.
ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి,
Okay, same price అన్న.
same price, only colour variations కోసం కొద్దిగా తెప్పించారు అనమాట.
Okay,
ఒక్కొక్కరికి కలర్స్ నిండుగా ఉంటాయి, కొద్ది లైట్ కావాలి.
ఏదైనా ఐదు వందల తొంభై ఐదు రూపాయలండి. కొరియర్ చేస్తారు కన్నా?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం, డబ్బు not no problem అండి సింగిల్ శారీ కూడా చేయడానికి.
ఓకే
చూడండి టోటల్గా ఈ కలర్స్ అండి, రెండు డిజైన్స్ ఉన్నాయి. ఒక మీనా డిజైన్, ఈరోజు స్మాల్ బూటీ డిజైన్, లక్ష బుట్ట డిజైన్ అంటారు దీన్ని. సో రెండు డిజైన్స్ ఏమైనా మీకు పిక్ చేసుకోవచ్చు, ఏమైనా ఫైవ్ నైంటీ ఫైవ్. క్రిస్మస్కి స్పెషల్ శారీ డోలా సిల్క్లో కంచి బార్డర్ వచ్చి మిర్రర్ వర్క్, కొత్తగా బార్డర్ వచ్చిందండి.
ఓకే,
ఇప్పుడు ఈ లేస్ బార్డర్ అనేది ఇన్స్టాలో ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి.
అవును,
చూడండి ఎంత క్లాస్గా ఉందో. వన్ నైన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ ఆ పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మనం ఇప్పుడు స్పెషల్ రేంజ్గా ఇస్తున్నాం.
చూడండి, లేస్ బార్డర్తో డోలా సిల్క్ బార్డర్.
సూపర్ ఉందండి శారీ.
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Five ninety nine.
Yes madam, చాలా స్పెషల్ రేట్ అండి, ఫైవ్ నైన్టీ నైన్.
ఫస్ట్ చూసిందైతే పళ్ళు, ఇక ఇదంతా శారీ వస్తుంది. ఇక బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, లేస్ బోర్డర్.
కాంట్రాస్ట్ వీటిలో మన దగ్గర సెవెన్ ఎయిట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే
నేను ప్రతి శారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇవన్నీ ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి. ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ బటర్ఫ్లై. అసలు మీ డిజైన్స్ చూస్తే అసలు చాలా క్లాస్ కలర్స్ అండి ఇవన్నీ.
అవును సూపర్ ఉన్నాయండి అసలు.
డిజైన్
Fifth design. Okay, ఏదైనా ఫైవ్ నైంటీ నైన్.
నెక్స్ట్ వచ్చి వర్లీ డిజైన్.
ఓకే,
ఇది ఓన్లీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇది సెట్ సెట్గా ఓన్లీ వన్ సెట్ వచ్చింది.
ఏదైనా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సో చూస్తున్నారు కదా, సూపర్ అండి.
చాలా క్లాసిక్ ఐటమ్ అండి.
ఓకే,
జార్జెట్ శారీస్ అండి,
Meena georgette sarees.
Function wear item అన్నమాట. టోటల్గా ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
ఓకే,
పళ్ళు వస్తుందా
పళ్ళు సూపర్ అండి అసలు,
శారీ మొత్తం. ఇది వచ్చి బ్లౌజ్ డిజైనర్ ఇస్తాడండి.
మొత్తం వీవింగ్ అండి అసలు, జరీ. ఇది బ్లౌజ్.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి, క్లాస్ డిజైన్ అండి.
వావ్,
వీటిలో మనకి డిజైన్స్ బార్డర్స్ మారుతాయండి. ఇది సెకండ్ బార్డర్ అండి.
ఎంత పడుతుంది అసలు ఈ శారీ?
యాక్చువల్లీ ఇవన్నీ రెండు వేలు ప్లస్ రేంజ్ అండి, ఎందుకంటే లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది చాలా ఫ్యాషన్ అయిందండి ఇప్పుడు. సో అట్లాంటి ఐటమ్ అనేది మనం మంచి అనుకూలమైన రేట్లో తెచ్చామండి. ఏ శారీని తీసుకో మేడం, కేవలం వెయ్యి తొంభై ఐదు, thousand ninety five.
Thousand ninety five.
చూడండి కలర్స్,
మంచి పార్టీ వేర్ అండి. వీడియోలో చూసి అయితే ఫిక్స్ అవ్వకండి, ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి మనకి శారీస్ అయితే.
మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
సూపర్ అండి, కంప్లీట్ అసలు పార్టీ వేరు. మనకి బ్లౌజ్ కూడా వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ రాలేదు, మొత్తం జరీ వర్క్ అన్నమాట.
సిక్స్ కలర్స్ ఇస్తారండి. బ్లౌజ్తో సహా చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వస్తాయో.
సూపర్ అసలు బ్లౌజ్.
కంప్లీట్గా పార్టీ వేర్ ఐటమ్ అండి. ఏ సైజ్ తీసుకుంది మేడం, ఓన్లీ వెయ్యి తొంభై ఐదు.
ఓకే
ఇవి ఇప్పుడు చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ శారీ అండి.
ఓకే,
సిల్వర్ పట్టు అండి. కంచి పట్టులో న్యూ కాన్సెప్ట్ తెప్పిస్తాం.
సిల్వర్ పట్టు, సిల్వర్ పట్టు ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఫుల్ ట్రెండ్ అండి ఇవి.
కంచి పట్టులో లైట్ వెయిట్ అండి, అసలు పావుల బరువు అండి, ఎంత లైట్ వెయిట్ అండి.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ అండి. మన దగ్గర లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ వచ్చినాయండి ఇవి.
సూపర్ కలర్ అండి అసలు.
ప్యూర్ సిల్వర్, మెత్తగా ఉందండి క్వాలిటీ కూడా. ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాం, చూద్దాం ఇలా వస్తుంది.
వావ్, పళ్ళు. ఇక ఇదంతా శారీ అండి.
క్రిస్మస్ కి ధమాకా ఆఫర్ అండి ఇవన్నీ. బ్లౌజ్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో అసలు. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ అమ్మే ఐటమ్స్ అండి. స్పెషల్ రేంజ్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని పికప్ చేసుకుంటే కేవలం nine ninety nine, only triple nine లో ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Triple nine.
ఎందుకంటే ఈ కలర్స్ అన్న దేంట్లో రావు.
పేస్టల్ షేడ్స్ అవి కూడా.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్ గా చెప్పారు. పేస్టల్ షేడ్స్, అందమైన కలర్స్. బ్లౌజ్ వర్క్ అనేది రకరకాలుగా వస్తాయి, సేమ్ అనేది రావండి.
ఓకే,
అప్పుడే స్టాక్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుందండి. నాకు సేమ్ అచ్చం రా అదే కావాలంటే రాదు. ఇప్పుడు చూడండి ఇంకో డిజైన్ వచ్చింది,
సేమ్ ప్రైస్ లోనే.
సేమ్ ప్రైస్. ఇది కూడా బుట్టి డిజైన్ వచ్చింది.
ఓకే
సో డిజైన్స్ అన్నీ మారుతాయండి, సేమ్ ఎగ్జాక్ట్గా మాత్రం ఏవి రావండి. ఫోర్ కలర్ చార్ట్ ఏవైనా సరే డిజైన్స్ అన్నీ మారి వస్తాయండి. ఏమైనా తీసుకోండి, ట్రిపుల్ నైన్ అండి కేవలం.
ఓకే
ఐటమ్ అన్ని డిజైనర్ శారీస్ అండి.
ఓకే
ప్లెయిన్ శారీ వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్, అన్ని రకరకాల కాస్ట్లీ బ్లౌజ్ అండి. చూడండి ఇవన్నీ వచ్చి four fifty to five hundred ఆ రేంజ్ ఐటమ్ అండి. క్లాత్ అనేది స్పేస్ సిల్క్, అన్ని రకాల క్వాలిటీ వస్తాయి, ఒక్క రకం రాదు. జిమ్మి చూ కూడా వస్తాయి, అన్ని మిక్స్ బేల్ అనమాట. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. మీకు కలర్ చార్ట్ అండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ పికప్ చేసుకోండి, ఓన్లీ టూ నైన్టీ నైన్కి ఇస్తున్నాం.
two ninety nine.
Only two ninety nine, that too only two days offer అండి ఈ ఐటమ్స్.
ఓకే
రీసేల్ వాళ్ళకి సూపర్ ఐటమ్స్ ఇవ్వాలని కోరికతో చాలా మంచి కలెక్షన్ తెచ్చాం టూ నైన్టీ నైన్లో. లిమిటెడ్ ఐటమ్ అండి, టూ డేస్ ఆఫర్. ఇదిగోండి గ్రీన్, పాత గ్రీన్, డార్క్ గ్రీన్, ఇంకో డిజైన్స్ మారుతాయండి. ఇప్పుడు ఇది వచ్చి జిమ్మి చూడండి, ఇది
ఓకే
ఇప్పుడు కొత్తగా వచ్చిందమ్మా వేడి వేడిగా ఆఫర్ శారీస్, జిమ్మి చూలో బ్లౌజ్ వర్క్. మీ కలర్ చార్ట్ అండి, వైలెట్ shade.
Jimmy చూలో blouse work. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి,
సేమ్ అన్ని ఒకటే ఆఫర్లు వచ్చింది madam, Two ninety nine.
two ninety nine.
ఎందుకంటే రీసేల్ వాళ్ళకి ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అనమాట ఇవి. నెక్స్ట్ ఇంకో డిజైన్ వస్తుందండి.
ఓకే
సో ప్రతిసారి ఒక్క ఫోటో చూపిస్తాను, ఇంకా కలర్ చార్ట్ చూపెట్టేస్తాను మీకు. చూడండి ఎంత క్లాస్ ఐటమ్. వీటిలో కలర్ చార్ట్ అండి, ఫిఫ్త్ కలర్, ఫైవ్ కలర్స్ వచ్చినాయండి వీటిలో, సిక్స్ కలర్స్ వచ్చినాయండి. ఇవేమైనా టూ నైన్టీ అండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను ఇంకోటి.
ఓకే, అదే ప్రైస్ లో ఇంకొక డిజైన్ కూడా వస్తుంది మనకి.
ఇది జూట్ శారీ అండి,
వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, చక్కగా క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా చేయండి క్లిక్ చేస్తే.
జూట్ శారీ అండి.
ఓకే, నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మనకి వీడియోస్ వస్తాయండి. ఇది వచ్చేసరికి జూటు, ఇది కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఈ ప్రైస్ రేంజ్ లో మనకి త్రీ డిజైన్స్ వరకు ఆల్మోస్ట్ చూపించారండి.
ఇంకా డిజైన్స్ వస్తాయండి. ఫోర్త్ డిజైన్ కూడా చూపిస్తాను.
ఉన్నాయి. ఓకే,
టోటల్గా ఇప్పుడు న్యూ స్టాక్ అనేది బాగా వచ్చిందండి. సో విజిట్ my shop. మంచి మంచి ఆఫర్ ఐటమ్ అనేది చాలా ఉన్నాయండి, ఒక్క రకం లేదండి. ఇప్పుడు నేను చూపెట్టి ఇంకా స్పెషల్ శారీ అండి. ఇది actually eight hundred rupees saree అండి. ఒక్క శారీ ఓపెన్ చేయాలని కోరిక ఉంది, ఎందుకు లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఎనిమిది వందల రూపాయల చీర కేవలం టూ నైన్టీ నైన్ అండి కేవలం. చూడండి ఎంత బాగుందో,
సూపర్ అండి అసలు. దట్టు మళ్ళీ మనకి స్టోన్ వర్క్ లాగా వచ్చేసింది.
లిమిటెడ్ స్టాక్ అండి. అసలు నేను చెప్తున్నానండి, ఓన్లీ చాలా తక్కువ టెన్ శారీస్ అండి, ఇవి ఎంత ఎక్కువ ఉండవు. సో ఫస్ట్ తొమ్మిది నుంచి పది గంటల లోపల ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి సరుకు దొరికింది, గ్యారంటీగా చెప్తున్నాను.
ఓకే,
ఇదిగో బ్లౌజ్ అండి దీనికి.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా కలర్స్ కొద్ది లిమిటెడ్గా ఉన్నాయండి. సెకండ్ కలర్
ఏదైనా టూ నైన్టీ నైన్ రూపీ. వీటిలో ఇక కలర్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి పేస్టల్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రైస్ రేంజ్ లో మనకి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వరకు ఆల్మోస్ట్ చూపించారు కదా. సో ఏదైనా పిక్ చేసుకోవచ్చు అండి మీరు. Single saree two ninety nine rupees. Resellers ఉంటే కూడా చక్కగా రావచ్చు. ఇంటి దగ్గర చిన్నగా స్మాల్ బిజినెస్ మెయింటైన్ చేస్తూ అండ్ కొత్తగా స్టార్ట్ చేయాలి శారీ బిజినెస్ అనుకునే వాళ్ళకి కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి నిర్మలా సిల్క్స్ విజయవాడ.
ప్యూర్ జార్జెట్ అండి, షిబోరి శారీ.
ఇది కూడా same price two ninety nine rupees. Okay, ఇది ఇంకొక డిజైన్ అండి. చక్కగా డబల్ షేడ్ వచ్చేసింది, కట్ వర్క్. ఇది మంచి మంచి షేడ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు చూపించిన ఈ ఐటమ్స్ లో ఏదైనా తీసుకోవచ్చండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది, two ninety nine rupees only.
Six colours అండి.
ఓకే,
అసలు ఓన్లీ వన్ డే ఆఫర్ అండి ఇవి. ఇవన్నీ మంచి స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ రావండి ఈ రేట్లో.
jungle book.
Yes madam, ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఎంత ఫ్యాషన్ అంటే అసలు ఏ షాప్లో చూసినా మీకు మూడు వేలు తక్కువ దొరకదండి ఈ సారీ.
ఓకే,
ఇది పట్టు చీర అండి, లైట్ వెయిట్ పట్టు అండి, బరువు ఎక్కువ ఉండదు.
అదైతే పళ్ళు, ఇది శారీ
ఇప్పుడు ఈ ఐటమ్ అనేది మీకు ఎక్కడైనా రెండు వేల ఎనిమిది నుంచి మూడు వేలు పై రేంజ్ వస్తుంది, కానీ తక్కువ రేట్ రాదండి. మనం ఇప్పుడు ఇచ్చే ఈ క్రిస్మస్కి స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీని తీసుకున్నాండి ఓన్లీ పన్నెండు వందలకి ఇస్తాం madam.
Twelve hundred.
Yes madam, eleven ninety nine sorry. ఇవన్నీ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే,
ఈ మార్కెట్లో లేటెస్ట్ కాన్సెప్ట్ ఇది వచ్చిందనమాట. వీటిలో కలర్ చార్ట్ అండి.
ఈ కలర్ కూడా బాగుందండి, క్రీమ్ షేడ్.
ఈ క్రిస్మస్కి సూపర్ కలర్ అండి అసలు.
అవును, ఏదైనా eleven hundred ninety nine. Full weaving ఏ కదమ్మా ఇదంతా.
ఎస్ మేడం, మొత్తం వీవింగ్ అండి. అసలు ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి సారీ.
సూపర్ అండి. ఏదైనా లెవెన్ నైన్టీ నైన్. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి. నియర్ బై ఉంటారండి నిర్మలా సిల్క్స్ విజయవాడ. కొరియర్ కూడా చేస్తారు కండి.
సింగిల్ శారీ చేస్తాం madam, no doubt about that.
Colours కూడా భలే వచ్చాయండి, light shades, bright shades.
Six beautiful colours అండి జంగల్ బుక్ లో. చాలా క్లాస్ ఐటమ్ అండి, మీకు ఎక్కడ దొరకలేని ఐటమ్ అండి. ఛాలెంజింగ్ రేట్ అండి, only eleven ninety nine. Sarees అనేది ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్ అండి క్రిస్మస్ కి.
Okay,
ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు రేట్ అనేది పదహారు వందలు పదిహేడు వందలు పై రేంజ్ పెరిగిందండి. బట్ ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కి ఇవన్నీ స్పెషల్ రేట్ ఇస్తాం అండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఆర్డర్ ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓన్లీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది.
ఇది ఫైనల్ అండి. మన రేట్స్ అనేది చాలా చాలా పెరిగినాయండి ఇప్పుడు. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో మన దగ్గర కలర్ డిజైన్స్ ఒక వంద డిజైన్స్ ఉన్నాయండి. సో ప్రతి డిజైన్ మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది ఫైనల్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది ఇప్పుడు.
ఉప్పాడ పట్టు శారీస్ అండి, ఫైనల్ అనమాట. ఇక చూసుకున్న వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఏదైనా ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఓకే, చక్కగా వన్ బై వన్ అయితే చూపిస్తున్నారండి. చూసారా, అసలు మంచి ట్రెడిషనల్ లుక్ అండి, సూపర్ శారీ అసలు.
ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది శారీ మేడం. సో మనకి ఏంటంటే క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే,
ఇది బిగ్ బార్డర్ శారీ, ఇదిగోండి బిగ్ బార్డర్,
నైస్. చక్కగా లావెండర్ షేడ్ లాగా వచ్చిందండి. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది. ఎయిట్ నైన్టీ నైన్ ఉప్పాడ పట్టు.
biscuit colour,
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చెయ్యండి. చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయండి. అప్పుడు చక్కగా మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు, లేకపోతే షాప్కైనా విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు అండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో అయితే రాదండి.
చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయండి.
ఓకే, చక్కగా ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, స్కిప్ చేయకండి వీడియోని. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండి. వీడియో ఎలా అనిపించింది, కలెక్షన్ ఎలా ఉందో. మంచి రాయల్ బ్లూ అసలు ఇదైతే. ఓకే
వచ్చిందండి
ఓకే, సూపర్ అండి, అసలు భలే ఉన్నాయి. చక్కగా క్రిస్టల్ క్లియర్గా చూపిస్తున్నామండి. స్లోగా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే సెండ్ చేయండి. లేదు అంటే షాప్కి రండి. ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి.
రాయల్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుందండి అసలు.
ఓకే, వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా ఇంకా బాగున్నాయండి శారీస్, ఎలాంటి డౌట్ పడవసరం లేదండి. Eight ninety nine.
పళ్ళు వచ్చి Sari మొత్తం ఇది.
Nice. ఓకే,
బార్డర్ పెద్ద బార్డర్ అండి ఇది. చాలా క్లాస్ లుక్ అండి. లీఫ్ పళ్ళు,
ఉప్పాడ పట్టు శారీస్ చాలా ఫేమస్ అండి నిర్మలా సిల్క్స్లో. ఈ శారీస్ అయితే సూపర్ క్లాస్ ఐటమ్ అండి.
రత్నావళి కలర్,
ఓకే,
బిగ్ బార్డర్ అండి ఇది కూడా.
సూపర్ బిగ్ బార్డర్స్. వీటిలో light shades, pastel shades, bright colours కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఈ సంక్రాంతికి, Christmas, new year and wedding season కూడా వస్తుంది కదా, సో చాలా యూస్ఫుల్ అండి. స్టాక్ అయితే రెడీగా ఉంది ప్రెసెంట్, మళ్ళీ అయిపోవచ్చండి. సో చూసుకోండి, చూసిన వెంటనే రండి. ఇది చూసారా అసలు ప్యూర్ ఉప్పాడ అండి, ఇక సూపర్ ఉంది. డార్క్ వైలెట్ షేడ్ మీద వచ్చిందండి ఇది,
ఇది లెనిన్ లెనిన్ ఉప్పాడ,
లెనిన్ ఉప్పాడ పట్టు.
చాలా క్లాస్.
అవును,
లక్ష బుట్ట.
ఇట్లా కలర్స్ కూడా భలే వచ్చాయండి.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అండి. అసలు క్లాత్ అనేది ఎంత బాగుంటుందంటే క్వాలిటీ అనేది అసలు మీరు ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా కనిపిస్తుంది.
కాకపోతే ఏ డిజైన్కి ఆ డిజైన్ సపరేట్ కదండి.
ఎస్ మేడం, ఎందుకంటే హండ్రెడ్ డిజైన్స్ అండి ఇవన్నీ మిగిలిపోయిన వన్ వన్ ఉంటాయి. ఆ రేట్లో రావాలంటే మనకు ఆఫర్లో తీసుకోండి, ఇవే ఛాన్స్ ఇస్తున్నాడు మేడం. విడిగా ఫ్రెష్ అంటే ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ పైన వెళ్తున్నాయి. సో మన కస్టమర్కి ఛాన్స్ సెట్ ఇవ్వాలంటే ఇదే ఒక మార్గం అనిపించింది మాకు. వన్ వన్ శారీస్ ఇస్తే తక్కువలో వస్తాయి అన్నమాట మనకి.
ఓకే, ఇక వాటిల్లో కలర్స్ ఏమి ఉండవు, దేనికి దానికే సపరేట్ ఇక.
ఏముండవు. ఇంకా మంచిది కలర్ సెలెక్షన్ డిజైన్స్ ఎక్కువ తీసుకొచ్చండి ఈ దీంట్లో అంటే. దాంట్లో అంటే కలర్ చార్ట్ ఒక డిజైన్ వస్తుంది, దీంట్లో అంటే మన దగ్గర హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి.
అవును,
Hundred designs, hundred colours. Super border అండి చూడండి.
ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ సూపర్ అండి.
చాలా డిజైన్స్ ఇస్తానండి దాంట్లో, no doubt about that. Grey colour,
ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది. Super colour grey,
yellow colour, green colour, class border,
గ్రీన్కి pink.
maroon shade, Yellow shade.
Okay.
ఇది ఒక చాలా డిఫరెంట్గా ఉందండి శారీ, చాలా డిఫరెంట్గా ఉంది.
అవునండి, ఇది కూడా eight ninety nine.
Biscuit shade, blue shade.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి. మంచి బ్లూ కలర్కి డార్క్ పింక్ అండి ఇదైతే. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఉప్పాడ పట్టు శారీస్ నిర్మలా సిల్క్స్లో చాలా ఫేమస్ అండి. దట్టు తక్కువ ప్రైస్ అనమాట.
Big border.
Light orange shade ఇదైతే.
సో కలర్స్ అంటే చాలా ఉంటాయండి. ఒకసారి షాప్ విజిట్ చేస్తే ఇంకా ఐటమ్స్ అని చూపిస్తాయి. ఈ ఓన్లీ ఏంటంటే కొద్దిగా ఆన్లైన్స్ కోసం ఈ డిజైన్స్ అని చూపిస్తున్నాము. షాప్లో చూస్తే మన దగ్గర రెండు వందల డిజైన్స్ ఉంటాయి రెడీగా మన దగ్గర.
ఓకే.